హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
Cpm అఖిలపక్ష మహాసభలు ఈ నెల రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు. మరెన్నో విషయాలు మీడియాతో వాళ్ళ మాటల్లో.
అజేయం అజేయం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం. సిపిఎం పార్టీ జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జయప్రదం చేయండి. సిపిఎం అఖిల అఖిల భారత మహాసభలను అన్ని శాఖల దగ్గర కూడా మన పతాకాన్ని ఆవిష్కరించుకొని మహాసభలు జయప్రదం చేయాలని చెప్పి పిలుపువ్వడం జరిగింది. ఆ రకంగా నిన్న ఈరోజు కూడా మన పార్టీ అనేక ప్రాంతాల్లో పతాక ఆవిష్కరణలు జరిపింది. ముఖ్యంగా ఈ మహాసభల్లో ఏదైతే కార్మిక వర్గం, కష్టజీవులు, పేద ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల మీద పోరాటాల రూపొందించి భవిష్యత్తులో పోరాటాల ద్వారానే ఈ ప్రభుత్వం తాలూకా మెడలు వంచగలుగుతాం, కష్టజీవుల రాజ్యాన్ని తీసుకురాగలుగుతాం. దీనికోసం కార్య కార్యాచరణ రూపొందించడం కోసం నాలుగు రోజుల పాటు ఈ మహాసభలు జరుగుతున్నాయి. తర్వాత కార్యక్రమంలో విశాఖపట్నంలో మొత్తం ప్రజానీకం ఎదుర్కొన్న సమస్యల మీద భవిష్యత్తులో పెద్ద ఎత్తున పేదవాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పీలు పేరుతోటి ప్రభుత్వ ఆస్తుల్ని మొత్తం కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతుందో వాటిలన్నిటికీ వ్యతిరేకంగా ప్రజల్ని, కార్మికుల్ని సమీకరించి విస్తృతమైన ప్రజా పోరాటాలకి సిద్ధం కావాలని చెప్పేసి ప్రజానీకానికి పిలిపిస్తూ కార్యాచరణని రూపొందించబోతా ఉన్నాం. భవిష్యత్తులో సిపిఎం పార్టీ నిర్వహిస్తున్నటువంటి పోరాటాల్లో ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆరో తేదీ వరకు జరుగుతాయి. భారతదేశం కార్మిక వర్గం యొక్క భవిష్యత్తుని, భవితవ్యాన్ని నిర్ణయించడంలో సిపిఎం ప్రథమ పీఠనుంది. ఈనాడు పాలకవర్గం కార్పొరేట్ కమ్యూనల్ బడా పెట్టుబడిదారులు, మతతత్వవాదులు యొక్క పాలన సాగుతూ ఉంది.
అని ఆపమని ఆటోని రెండు నిమిషాలు.
దేశంలో బడా పెట్టుబడిదారుల యొక్క రాజ్యం కార్మికులకి, ప్రజానీకానికి వ్యతిరేకమైనటువంటి విధానాలు అమలు చేస్తున్నారు. ఈ విధానాలకు ప్రత్యామ్నాయ విధానాలని చూపించడం ఈ మహాసభ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ప్రపంచంలో కూడా ఈరోజు సామ్రాజ్యవాదం ట్రంప్ వచ్చిన తర్వాత ఈరోజు అతి తీవ్రంగా దుందుడుకు విధానాలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఉన్నాడు. క్యూబా మీద ఆంక్షలు విధించడం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అనేక దేశాల మీద దాడులు చేయడానికి, ఆ దేశాలను ఆక్రమించడానికి కూడా సిద్ధమవుతున్నాడు. అందుకని సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేక వ్యతిరేకించడంలో భారత ప్రజానీకం ముందుండాలని చెప్పేసి మహాసభలో కోరబోతా ఉన్నారు. అట్లాగే దేశంలో ప్రజల యొక్క భవిష్యత్తులో ఈరోజు మతోన్మాద ప్రభుత్వం దిగేదాకా ఈరోజు దేశంలో ప్రజానీకానికి శాంతి అనేది ఉండదు.
దేశంలో ప్రజల యొక్క భవిష్యత్తు ఆర్థిక విధానాలు, స సరళీకరణ విధానాల్ని తిప్పికొట్టాలని అది ఏర్పడిన తొంభై ఒకటి నుంచి కూడా పోట్లాడుతున్న పార్టీలో సిపిఎం అగ్రభాగాన ఉంది. అందువల్ల ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవడం మన అందరి యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం. మైనారిటీలు, మహిళల్ని, అలాగే ఎస్సీ ఎస్టీలని కాపాడుకోవడం, వారి యొక్క విధానాలు, హక్కుల కోసం పోరాడడం కూడా ఈరోజు ప్రధానమైనటువంటి అంశంగా ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా చర్చించి రాబోయే కాలంలో భారత ప్రజానీకానికి ఒక వెలుగును చూపించడానికి, ఒక మార్గాన్ని దశ నిర్దేశించడానికి సిపిఎం మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని సందర్భంగా పతాకావిష్కరణ దేశవ్యాప్తంగా యావత్ ప్రజానీకం కూడా ఈ పతాకావిష్కరణలో పాల్గొవాలని సిపిఎం ఈ పతాకావిష్కరణ కార్యక్రమానికి పిలిపించింది. దీన్ని జయప్రదం చేయాలని అందరినీ కూడా సిపిఎం యొక్క విధానాలను అర్థం చేసుకొని కార్మికులు, కష్టజీవుల యొక్క రాజ్యాన్ని భారతదేశంలో స్థాపించడంలో సిపిఎం సెక్యులర్ పార్టీలు.